వీళ్ళేమో రెండు బుక్ ఎప్పుడు తీయాలా జోగి రమేష్ ని ఎప్పుడు ఇబ్బంది పెట్టాలా జోగి రమేష్ కాకపోతే జోగి రమేష్ కుటుంబ సభ్యుల్ని నా కొడుకుని ఈ పాటికే అక్రమ కేసులు అభం శుభం తెలియదు అసలు ఆ కేసులు ఏంటి ఎగిరిగోళ్ళు ఏంటి ఎగిరిగోల్డ్ అటాచ్మెంట్ లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా అసలు బుర్రెండోడికి ఎవడం అర్థమవుతుంది కదా రాష్ట్రంలో ప్రజలంతా కూడా తెలుసు కదా డిగ్రీగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్న సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా దీని గురించి కూడా మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తాం ఎప్పుడు కొన్నాం ఎట్లా కొన్నాం ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం ఏ విధంగా పరిస్థితి కూడా చెప్తాం కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిన సందర్భంగా దాని గురించి ఎంక్వైరీకి రమ్మని చెప్పి చెప్పారు దాని గురించి సహకరించడానికి వచ్చాను తప్పనిసరిగా ఏం అడిగినా ఏది అడిగినా ప్రభుత్వానికి అండి పోలీస్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తారు నా ఫోన్ నేను వాడేదే కదా రమేష్ రాజకీయ నాయకుడు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు ఎవరే పాత్రికేయులతో మాట్లాడతా ఫోన్లో రాజకీయ నాయకులతో మాట్లాడతా నా మాట్లాడతా పోలీసులు అందరితో మాట్లాడతాం కదా ఇందులో దాపరికం ఎవరు ఏముండదు దాపరికం దాచుకోవాల్సింది కూడా ఏముండదు వాళ్ళు ఏదైతే నిరసన తెలియజేయడానికి వెళ్ళాము చంద్రబాబు నాయుడు గారింటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాం ఎందుకు వెళ్ళాము అయ్యన్న పాత్ర అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మ నాభూతులు అమ్మల అంటే నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా చెప్పాలా చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల రాజకీయ ఉంది ఇటువంటి వ్యక్తులను కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థ మారిద్దామని ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడే నా మీద దాడి చేశారు నా కారు బంగలు కొట్టారు మా వాళ్ళు కొట్టారు ఎన్ని కూడా లైవ్ లో అందరూ కూడా చూసి నగర సచ్యుల ఇప్పటికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి మీదకి వచ్చింది మీకు నిరసన తెలియజేయడానికి మాత్రం తప్ప జోగి రమేష్ ఎటువంటి తప్పు చేయడు నిరసన తెలియజేస్తే మీ మనసు మారింది మీరు చెప్తా ఉంటారు కదా నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి ఆ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో అయన్న పావుతు లాంటి వాళ్ళని కొంచెమన్నా కానీ బుద్ధి చెప్తారేమో అని చెప్పేసి వచ్చాం తప్ప మీ మీద దాడుతో లేకపోతే గోండా ఎప్పుడు జోగి రమేష్ రమేష్లో లేదు ఉండదు ఉండబోదు రాజ్యాంగం ఇదంతా Raj right, you know. okay. Lemo